Good morning children.
Good morning sir.
ఈరోజు మనం కాలాల గురించి తెలుసుకుంటాం. మామూలుగా కాలాలు అంటే వేసవికాలం, శీతాకాలం, వర్షాకాలం అంటూ మనం అందరం కూడా కాలాలు తెలుసుకుంటాం. కానీ ఆ కాలాలు కాదు, తెలుగు భాషలో జరుగుతున్న పనిని బట్టి కాలాలు కూడా 3 రకాలుగా విభజించారు. పనిని బట్టి కాలాలు 3 రకాలు. ఒకటి భూతకాలం, రెండు భవిష్యత్తు కాలం, మూడు వర్తమాన కాలం. భూతకాలము అంటే జరిగిపోయిన పని, భవిష్యత్తు కాలం అంటే జరగబోయే పని, వర్తమాన కాలం అంటే ఇప్పుడు జరుగుతూ ఉన్న పని. కళ్ళ ముందు పని జరుగుతూ ఉండాలి. మీరందరూ కూడా వింటున్నారు, ఇక్కడ నేను మాట్లాడుతూ ఉన్నాను, ఇది వర్తమాన కాలం. మధ్యాహ్నం మీరందరూ కూడా భోజనం చేశారు, జరిగిపోయింది, అది భూతకాలం. సాయంత్రం అవగానే మీరు ఇంటికి వెళ్ళిపోతారు, అది జరగబోయే పని, అంటే భవిష్యత్తు కాలం. చూసారా, పని జరుగుతూ ఉంటే వర్తమాన కాలం, పని జరిగిపోతే భూతకాలం, పని జరగబోతే అది భవిష్యత్తు కాలం. ఈ విధంగా కాలాల్ని మనకి 3 రకాలుగా విభజించారు. మనం బాగా గుర్తుంచుకోవాలి. జరుగుతున్న పని వర్తమాన కాలం, జరిగిపోయిన పని భూతకాలం, జరగబోయే పని భవిష్యత్తు కాలం. అలా గుర్తుంచుకోవాలి. ఓకేనా? చూడండి, ఇక్కడ నేను రమ బడికి వస్తున్నది అని రాశాను. రమ బడికి ఏం చేస్తుంది?
వస్తుంది.
వస్తుంది. ఆ పని ఇప్పుడు జరుగుతుందా జరగలేదా?
జరుగుతుంది.
మరి జరుగుతున్న కాలాన్ని చెప్పే, జరుగుతున్న పనిని చెప్పే కాలం ఏంటి? వర్తమాన కాలం. Very good. రెండవది, రాజు బజారుకు వెళ్ళాడు. రాజు బజారుకి వెళ్ళాడు. ఈ పని జరుగుతుందా జరిగిపోయిందా? జరిగిపోయిన పనిని చెప్పే కాలం ఏంటి? భూతకాలం. Very good. Sita సినిమాకి వెళతాది. ఇది జరుగుతుందా జరగబోతుందా? జరగబోయే పని. కాబట్టి జరగబోయే పనిని చెప్పే కాలం ఏంటి? భవిష్యత్తు కాలం. విజయ ఆట ఆడుతున్నది. విజయ ఆట ఆడుతుంది. ఇది ఇప్పుడు జరుగుతూ ఉందా జరిగిపోయిందా? జరుగుతున్న పనిని చెప్పే కాలం ఏంటి? వర్తమాన కాలం. Very good. నిన్న నేను ఊరుకు వెళ్ళాను. నిన్న నేను ఊరు వెళ్ళాను. ఇది జరిగిందా జరిగిపోయిందా? జరిగిపోయింది. జరిగిపోయిన పనిని చెప్పే కాలం ఏంటి? వెరీ గుడ్, భూతకాలం. లాస్ట్ చూద్దాం. రేపు మా అమ్మ బొమ్మ కొంటాది. రేపు మా అమ్మ బొమ్మ కొంటది. ఇప్పుడు కొన్నదా తర్వాత కొంటదా? అంటే జరగబోయే పని కదా. జరగబోయే పనిని చెప్పే కాలం ఏంటి? భవిష్యత్తు. Very good. ఈ విధంగా మనం పనిని బట్టి కాలాల్ని 3 రకాలుగా విభజించుకున్నాం. ఇప్పుడు జరుగుతూ ఉంటే వర్తమాన కాలం, జరిగిపోతే భూతకాలం, జరగబోయే పనిని భవిష్యత్తు కాలం అని అంటారు. అర్థమైంది అందరికీ? కాలాలన్నీ ఒకటి భూతకాలం అంటే జరిగిపోయిన పని, జరిగిపోయిన కాలం. మరి భవిష్యత్తు కాలం అంటే? పని జరగబోయే కాలం. మరి వర్తమాన కాలం అంటే? పని జరుగుతున్న. వెరీ గుడ్, అర్థమైందా? Very good, very good.